హలో అండి, భోజనం టైం అయింది కదా, భోజనం చేస్తున్నామండి. మరి మీ ఇంట్లో కూడా మీరు భోజనం చేస్తున్నారా? భోజనంలోకి ఏమేంటంటే పప్పు అండి, కోడిగుడ్లు ఫ్రై, పప్పు కోడిగుడ్లు ఫ్రై, పెరుగు, మంచినీళ్ళు, అరటిపండు, అన్నం అన్నీ వేసుకున్నాక మరి ముందుగానే పరిచయం చేసిన అన్నం లాస్ట్ పరిచయం చేస్తున్నాం. అన్నము, పప్పు, గుడ్లు ఫ్రై, మంచినీళ్ళు, అరటిపండు, పెరుగులోకి పెరుగు. మరి ఇక భోంచేయటం స్టార్ట్ చేయమంటారా? ఇంక చూడండి భోంచేస్తున్నాను. మీ ఇంట్లో ఏం కూర వండుకున్నారండి మీరు? మరి నేను గుడ్లు కూర పెట్టాను కదా యూట్యూబ్లో, పూర్తిగా చూసి చక్కగా గుడ్లు కూర మీరు కూడా వండుకోండి. టైం అయింది కదా, భోంచేసారా మరి? ఏం భోజనం, ఏం కూరలు, ఏం అన్నాలు? ఏం అన్నాలు అనకూడదు, ఏం కూరలు అనాలి. అంటే రోజుకు ఒక కర్రీ వెరైటీ వెరైటీగా వండుకుని తింటాం కదా, అప్పుడు ఏం కర్రీ అనాలి. అంతేనంటారా? మరి పప్పు చక్కగా పప్పు మామిడికాయ అండోయ్, పప్పు మామిడికాయ, కోడిగుడ్లు ఇగురు కర్రీ. మరి ఫ్రెండ్స్కి కూడా పెట్టమంటారా? మా ఫ్రెండ్స్ కూడా తింటారా? మరి రండి భోంచేద్దాం. మా ఇంట్లో భోంచేదిరిగానండి మా ఫ్రెండ్స్ అంతా ఈరోజు. మామిడికాయ పప్పు అండి, అబ్బా చాలా కమ్మగా ఉంది. గుడ్డు, కోడిగుడ్డు, గుడ్లు, మామిడికాయ పప్పును గుడ్లు ఫ్రై చేశానండి. ఇగురు వండాను, ఇగురు కర్రీ చేశాను, యూట్యూబ్లో పెట్టాను చూడండి. చూసి మీరు కూడా చేసుకోండి మీ ఇంట్లో. సూపర్ ఉందండి. వేసవకాలం అండి, పప్పులు పెరుగులు ఇట్లాంటివే తినాలి మనం. ఎక్కువ శాతం అయ్యే తింటా ఉంటేను బాగుంటుంది. లేదనుకోండి మంచినీళ్ళు ఎక్కువగా తాగాల్సి ఉంటుంది. మరి మనవళ్ళు మనవరాళ్ళు సెలవులు ఇచ్చేసి నాకు ఇంటికి వచ్చారండి. వాళ్ళతో ఇల్లంతా సందడి సందడిగా ఉందా మీ అందరికీ కూడాను. మా మనవడైతే వచ్చేసాడండి, ఎల్కేజీ చదువుతున్నాడు. సెలవులకి మా ఇంటికి వచ్చాడండి మా మనవడు.
కోడిగుడ్లు ఇగురు కర్రీ అండి, చాలా బాగుంది, టేస్టు చాలా బాగుంది. అంటే కొంచెం మసాలా కొంచెం వేసి వండాను, బాగుంది. ఇప్పుడు చింత చిగురు కూడా వస్తుందండి, అది కూడా పెడతాను ఒకరోజు. చింత చిగురు పప్పు, లేదంటే చింత చిగురులో మెత్తళ్ళు వేయచ్చు, రొయ్యలు వేయచ్చు, వేసి వండి పెడతానులేండి యూట్యూబ్లో చూద్దురు కానీ. కోడిగుడ్లు ఇగురు కర్రీ అండి, చాలా టేస్ట్గా ఉంది. కొంచెం వివరంగా కూర్చుని మనం వండుకుంటే ఏ కూర అయినా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవాలి, కాకపోతే ఓపికగా. ఈ ఎండలకండి చేసుకోలేకపోతున్నాం, ఓపికలు ఉండట్లేదు. అందులో పిల్లలు ఇంటికి వస్తారేమో, సెలవులు ఇచ్చి పిల్లలు ఇంటికి వచ్చి కొంచెం వంటలు అవి చేసి పెట్టుకుంటాం. ఎక్కువ శాతం మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఇట్లాంటివి తాగుతూ ఉంటే, నిమ్మకాయ నీళ్ళు అండి మంచి పని చేస్తాయి. సాల్ట్ వేసుకునైనా, పంచదార ఏది కలుపుకునైనా సరే నిమ్మకాయ నీళ్ళు, చెరుకు రసం ఇట్లాంటివి కొంచెం ద్రావకాలు తాగుతూ ఉంటే కొంచెం ఓపికగా ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా సరే, చిన్నాళ్ళు ఎవరైనా. ఇప్పుడు ఇంతవరకులేండి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, ఇప్పుడు అదేమీ లేదు. చిన్నవాళ్ళకి ఓపిక ఉండట్లేదు, పెద్దవాళ్ళకి ఓపిక ఉండట్లేదు, ఇద్దరు సమానం అయిపోయారు. ఇంతవరకు రోజుల్లో పెద్దవాళ్ళు ఒక రకంగా, చిన్నవాళ్ళు ఒక రకంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు సమానం. ఇంకా మాట చెప్పాలంటే అసలు పెద్దోళ్ళకే ఓపిక ఉంటుంది ఇప్పుడు పిల్లల కన్నా. ఇప్పుడు పిల్లలు మరీ ఏలగలు పడిపోతున్నారు. తిండి తక్కువే తింటారు, తాగటాలు ఇట్లాంటి మజ్జిగలు దగ్గరికి రానివ్వరు. ఇంకా ఆహారాలు ఇంకా చెప్పే పనే లేదు. ఇంకా ఆ పెద్దవాళ్ళు ఇదివరకు రోజుల్లో వాళ్ళే నయ్యం కదా, అదని అదని తిని కొంచెం బలం పుంజుకుని చక్కగా బాగుండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి అదేం లేదండి బాబోయ్. ఏదో రెండు మెతుకులు కతుకుతారు. ఇడ్లీ వేసామంటే ఒక ఇడ్లీ, అర ఇడ్లీ అంతే. ఏదైనా సరే ఒకటి అరా తింటాం, మాకు ఓపిక లేదంటాం. పనులు అలాగే చేస్తారు, తిండి అలాగే తింటారు. పెరుగులోకి వచ్చేసానండి. ఇంకా నేను పెరుగులు తీసేసుకుంటాను. పెరుగు వేసుకోవాలండి ఓయ్, మజ్జిగైనా పెరుగైనా ఏదైనా. అందులో మాది కొంచెం గేదె పాలు అని చెప్పాను కదా, పెరుగు తోడేసుకుని పెద్ద పెద్ద పాత్రలు తోడేసుకుని చిన్న దాంట్లో తింటామండి మేము. అది తెచ్చుకుని వేసుకుంటాం. అందరూ తింటే ఎంగిలైపోద్ది కదా, కుండంతా తెచ్చుకు అక్కడ పెట్టుకుంటే ఎంగిలైపోద్దని చిన్న గిన్నెలో తెచ్చుకుని టేబుల్ మీద పెట్టుకుని వేసుకుంటామండి. పెద్ద పాత్ర ఏరే పెట్టుకుంటాం. ఇంతవరకు మా అమ్మాళ్ళు అయితేనండి కుండలు ఉంటాయి కదా, కుండలో తోడు పెట్టేవాళ్ళు పాలు. ఇప్పుడు నేను వచ్చేసి మామూలు తెపాళ్ళైనా కానీ ఒక్కోసారి కుండలో కూడా తోడు పెడతా. అంటే అందులో తోడు పెడితే అంటే తీయగా ఉంటుంది పెరుగు. పెద్ద పెద్ద కుండల్లో తోడుపెట్టి ఉట్ల మీద పెట్టేవాళ్ళు అండి. అంటే పిల్లులు ఎలికలు పడైపోకుండా పాలని ఉట్టి మీద పెట్టుకునేవాళ్ళు పాలు తోడేసుకుని. ఆ ఉట్టి మీద నుంచి చిన్న చిన్న కప్పులు, ఇప్పుడు బౌన్స్లు అంటున్నారు, అప్పుడు కప్పులు, ఆ కప్పుల్లో తెచ్చుకుని వేసుకుని తినేవాళ్ళం. మేగడేసుకుని తింటే అబ్బా ఎంత రుచిగా ఉండేదో పెరుగు. మజ్జిగ చేసినా తీయగా ఉండేయండి బాబు. ఒక గుంచకి కవ్వం కట్టి ఆ గుంజ దగ్గర లాగేవాళ్ళు. మరి ఈ ఎంతమంది తెలుస్తుందండి ఇప్పుడు వాళ్ళకి పెద్దగా తెలియదు. ఆ గుంజకి నిలువెత్తు కర్ర, నా అంత ఎత్తు కర్రను కట్టి చలకం అది. ఆ చలకమని తిప్పుతూ ఉండేవాళ్ళు. ఒక కుండలో ఒక పక్కకేమో ఎన్నపూస వచ్చేసేది, ఒక పక్కకు మజ్జిగ వచ్చి, ఆ ఎనపూసని ఒక గిన్నెలో తీసుకుని మజ్జిగ పోసుకుని తాగేవాళ్ళు. అవి ఎంత తీయగుండేయో అవి పోసు తాగితే. ఎన్నపూస అయితే బోల్డు ఎన్నపూస వచ్చేదండి. అంటే ఆ పాలల్లో నీళ్లు కలుపుకోకుండా తోడుపెట్టి కవ్వంతో చిలికేవాళ్ళు కదా, చాలా బాగుండేవి. ఇప్పుడేముంది, అన్నీ రెడీమేడ్లు వచ్చేసినాయిగా. ఆ రెడీమేడ్లు తినే ఈ పిల్లలు, మేము ఈ పని చేయమంటే మేము చేయలేము, ఆ పని చేయమంటే మేము చేయలేము. తినటం కూడా ఆ మాత్రమే, తినటం కూడా ఘనంగా తింటారా పెడతారా? నా భోజనం అయిపోయిందండి. పెరుగు భోజనం కూడా అయిపోయింది, తినేసాను. ఇంక చేయగడుక్కోవటం వెళ్ళి. కూర బాగుంది, పప్పు బాగుంది, అన్నీ బాగున్నాయి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ ఈరోజు నేను భోంచేయటం పెట్టాను కదండి, భోంచేస్తున్నాను కదా. మరి చూసి అందరూ లైక్ కొట్టండి. మేము కొత్తగా పెట్టుకున్నాం ఈ ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. భోంచేస్తా మీ అందరినీ పలకరించా కదా నేను, మీరు కూడా చక్కగా భోంచేసి నన్ను పలకరించండి. ఎలా అంటారా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.